హాయ్ హలో అండి, MA న్యూస్ ఛానల్ కి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు మన ముఖ్యాంశాలు వచ్చేసి, ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాలను వ్యతిరేకించే దినం సందర్భంగా డ్రగ్స్ రహిత తెలంగాణ లక్ష్యం. డ్రగ్స్ అయితే ఎవరెవరైతే తీసుకుంటున్నానో నిషేధించాలని మన లక్ష్యంగా పెట్టుకొని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేయనిది ఏమనగా, మీరు తీసుకునే డ్రగ్స్ ఒక్క చుక్కైనా కానీ నీ ఫ్యామిలీ నీ మీద డిపెండ్ అయి ఉంది తమ్ముడు. సోదరి సోదరులు ఎవరైనా సరే మీ ఇంటి పక్కన కానీ మీ చుట్టుపక్కల కానీ ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నట్టు కనిపించినా లేదంటే మీకు తేడా అనిపించినా మన టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి 14446 ఈ నెంబర్కి కాల్ చేసి మీరు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా పులిచింత ప్రాజెక్టులో విద్యుత్ ప్రారంభం. పులిచింతల ఏరియా చాలా బాగుందండి. అక్కడ మేము రీసెంట్గా వెళ్ళాము. ఫోటోషూట్ కానీ, పిల్లలకి ఫోటోషూట్ కానీ, పెళ్లిళ్ళకి ఫోటోషూట్ కానీ, షార్ట్ ఫిలిమ్స్ తీసుకునే వాళ్ళు ఈ పులిచింతలోకి వెళ్ళొచ్చు. అక్కడ స్పెషల్ ఏంటంటే చేపలు. మనం డైలీ తినేది చికెన్ మటన్ కాకుండా అక్కడ ఓన్లీ స్పెషల్ ఫిషెస్ ఉంటాయండి. ఫిష్లో అన్ని రకాలు ఐటమ్స్ చేస్తారు. అక్కడ మీరు ఎవరైనా వెళ్ళే ఉద్దేశం ఉంటే మా యూట్యూబ్ ఛానల్లో కామెంట్ చేయండి. మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు అక్కడ. మీకు అక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, మీకు తోడుగా ఉంటారు అక్కడ. కిడ్నీ మార్పిడి దందా ఇదేందండి? కిడ్నీ మార్పిడి దందా ఏంది? కిడ్నీ ఏమైనా ఇడ్లీ అనుకుంటున్నారా ఏంది అమ్మేసుకొని తినడానికి? అది కిడ్నీ అండి, ఇడ్లీ కాదు. కోదాడకు చెందిన రైతు నుంచి 22 లక్షలు వసూలు చేసిన ఓ ముఠ. రైతన్నా, నువ్వు ఎన్నిసార్లు మోసపోతావన్నా? ఎప్పుడు ఏది జరిగినా నీకే నష్టం జరుగుతుంది రైతన్నా. ఆలోచించన్నా, చదువుకున్నోళ్ళు కాదు, నీకంటే తెలుగు తక్కువ వాళ్ళందరూ ఎక్కడెక్కడికో పోతురు రైతన్నా. నువ్వు పెట్టే ఒక్కొక్క మెతుకు తిని బతుకుతున్న వాళ్ళందరూ నిన్ను మోసం చేస్తున్నారు. Andhrajyothi MD Radhakrishna phone tap. ఏందండి ఇది ట్యాప్ ట్యాప్ ట్యాప్? ఏం చేస్తారండి? గర్ల్ ఫ్రెండ్స్తో బాయ్ ఫ్రెండ్స్తో ఫోన్లు మాట్లాడుకోవద్దా? ట్యాప్ చేస్తూనే ఉంటారా? ఇది ఎక్కడ అన్యాయం అండి? ఆ ట్యాప్ ఎట్లా చేస్తారా మాకు కూడా చెప్పండి. మా ఆయన ఫోన్ ట్యాప్ చేయాలి నేను. బీజేపీలోకి నాటి మీనా. మీనా గారు, మీరు చక్కగా అందంగా బాగుంటారండి. మీరు మీ పాపను చూసుకుంటే సినిమాలో యాక్టింగ్ చేస్తూ హ్యాపీగా ఉండండి. రాజకీయాలు ఎందుకండి? ఆడవాళ్లకు రాజకీయాలు అనవసరమని నేను చెప్పను, బట్ వద్దని అయితే మాత్రం చెప్పగలను. పేదలకు ఇల్లు పట్టాలు ఇవ్వాలి. కలెక్టర్ ఎదుట ధర్నా చేస్తున్న సిపిఐ. చూడండి కలెక్టర్ గారు, మీరు ఎంతో మందికి ఎంతో మంది దగ్గర డబ్బులు తీసుకొని మీరు ఎన్నో చేస్తారు. ఇలాంటి పేదవాళ్ళకు కూడా మీ సహకారము అందించాలని మా ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మీరు పెద్ద పెద్ద రాజకీయాల్లోకి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి మీకు డబ్బులు ఇస్తే మీరు చేసే పని లేదో, మాలాంటి పేదల కొరకు మీరు కష్టపడి పని చేయాలని కోరుకుంటున్నాం. వచ్చేసింది వచ్చేసింది ఆషాఢమాసం, నేటి నుంచే ప్రారంభం కేజీ సేలు. ఏమన్నా ఆడవాళ్ళు మీకోసమే అండి వచ్చేసింది మన ఆషాఢ మాసం, తెచ్చేసింది మన కేజీ సేల్. సో ఈ రోజు నుంచి ఆషాఢ మాసం స్టార్ట్ అయిందండి. సో మన ఆడవాళ్ళు యూజ్ చేసుకునే టైం వచ్చేసింది. మన మగవాళ్ళు ఎంత వద్దన్నా కాదన్నా మన కేజీ సేల్ శారీస్ కొనాల్సిందే, కొని తీరాల్సిందే. 2025 ఇయర్స్లో మాకంటే ఏం కోరికలు ఉంటాయి అబ్బాయిలు? మా అంటే ఒక 500 చీర, అంతకుమించి మాకంటూ ఏం ఆశలు లేవు. సో మా కోరికలు మన్నించి మా యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా మాకు ఈ కేజీ సేల్ ఆఫర్ని మాకు దక్కించాలంటూ కోరుకుంటున్నాము. సో కేజీ సేల్ ద్వారా మీకు ఉపయోగాలు నేను చెప్తాను వినండి. My dear sir and madams, KG సేల్లో తీసుకున్న శారీస్ని బోనాలకు కట్టుకోవచ్చు, రాఖీలకు కట్టుకోవచ్చు, ఇంకా నెక్స్ట్ పండుగ ఏదంటే కూడా కట్టుకోవచ్చు. ఈ కేజీ సేల్ ఆఫర్లో తీసుకున్న శారీస్లో మీకు 3 పండుగలు అయిపోతాయి. సో my dear sir వినండి, మీకోసమే చెప్తున్నాను. కేజీ సేల్ ఆఫర్ని మీ వైఫ్లను యూజ్ చేసుకోండి, మీరు బాగుపడండి, వాళ్ళను బాగుపడనివ్వండి. జియో నా జీవితంలోనే అతిపెద్ద రిస్క్ అంటున్నా అంబానీ. ఎంతటితో మన ముఖ్యాంశాలు క్లోజ్ చేస్తున్నానండి. ఒక విషయం మీకు చెప్తాను వినండి. ఈరోజు డ్రగ్స్ రహిత జిల్లాగా మారిద్దాం మన సూర్యాపేటను కానీ, మనం ఎక్కడున్నా మన రాష్ట్రాలని, మన దేశాలని. మత్తు మనకొద్దు, శరీరాన్ని గుల్ల చేసే ప్రాణాలు తీస్తున్న మాదక ద్రవ్యాలు. విద్యార్థులు యూతే లక్ష్యంగా డ్రగ్స్ దందా. నేడు మాదక ద్రవ్యాల వ్యతిరేక దినం. సో మత్తు తీసుకోవడం వల్ల ఏమవుతుందండి, మనం ఎంతో ఆరోగ్యంగా ఉన్న మనం క్షీణించిపోతున్నాము. మన శరీరాన్ని మనమే గుల్ల గుల్ల చేసుకుంటున్నాం. కాబట్టి మత్తుని మానేద్దాం, మన ఫ్యామిలీని మనమే సేవ్ చేసుకుందాం. ఈరోజు మత్తు పదార్థాల గురించి మా హస్బెండ్ గారు అండ్ మా డాటరు ర్యాలీ చేయడానికి వెళ్ళారు. సో ఆ వీడియో కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను. వాళ్ళు ఏ విధంగా ర్యాలీ చేశారు, ఏ విధంగా ప్రజలకి చెప్పాలనుకుంటున్నారు, సో అది కూడా మీకు లాస్ట్లో ఉంటుంది. చివరి వరకు మా వీడియోని చూడండి, ఫాలో చేయండి. సో డ్రగ్స్కి నో చెప్పండి. మీకు ఎవరైనా అనుమానంగా కనిపిస్తే 1908 నెంబర్కి కాల్ చేయండి, లేదంటే 100కి డయల్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సూర్యాపేట రాష్ట్రంలో సూర్యాపేటని, దేశంలో తెలంగాణని డ్రగ్స్ రహిత ప్రాంతంగా తీర్చిదిద్దుకుందాం మనందరం కలిసి. డ్రగ్స్ కి నో చెప్పండి. బాయ్. సో మచ్ అండి, ఇప్పటి వరకు ఓపికతో మా న్యూస్ ఛానల్ చూసినందుకు. మా MN news ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫ్యామిలీలో ఎలాంటి గొడవలు ఏమైనా విషయాలుంటే మాతో చెప్పుకోండి. మా న్యూస్ ద్వారా మీ వాళ్ళకి మేము తెలియజేస్తాం. Thank you, thank you so much.